హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. అండ్ మన ఛానల్ అయితే టూ కే సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉంది. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఈ
వీడియో వచ్చేసి అయితే సండే ఈవినింగ్ నుంచి అయితే తీశాను. సండే రోజు నాకు లేజీగానే ఉంటుంది. నేను ఆల్మోస్ట్ ఫోన్ అయితే పక్కన పెట్టేస్తాను, ఏం క్యాప్చర్ అయితే చేయను.
మీ
ఇలా ఎంతమంది ఇలా ఫీల్ అవుతారు, వారం మొత్తం ఇంట్లో ఉండి ఉండి ఏదన్నా సండే కానీ సాటర్డే కానీ బయటకు వెళ్ళాలి అని? నేనైతే బాగా ఫీల్ అవుతానండి అలా. నాకు ఎందుకు సండే వచ్చిందంటే బయటకు వెళ్ళడం ఇష్టము. నేను ప్రెగ్నెంట్ టైంలో కూడా ఎవ్రీ సాటర్డే ఆర్ సండే అయితే ఖచ్చితంగా బయటకు వెళ్ళి తిరిగి వచ్చేదాన్ని. ఆ ఫీలింగ్ అయితే ఇంకా పోలేదు. మా నాన్న చేలో మడవలు తిప్పడానికి వెళ్తున్నాడని చెప్తేను నేను లోహిత అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము సండే రోజు. అదేను ఈ లాగ్. అండ్ ఈ కోనేరు అయితే మా గుడి దగ్గరదండి. మాకు ఈ కోనేరుతో చాలా జ్ఞాపకాలు అయితే ఉన్నాయి. మేము ఎయిత్ నైన్త్ ఆ క్లాస్లో ఉన్నప్పుడైతే సా మేము దసరా హాలిడేస్కి కానీ పొంగల్ హాలిడేస్కి కానీ ఎక్కువ వచ్చి ఇక్కడ మునిగి వెళ్ళే వాళ్ళం. దసరా అప్పుడు కొంచెం ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, కానీ అమ్మ వాళ్ళు పొంగల్ హాలిడేస్కి అయితే బాగా చేలలో నాట్లుండి వెళ్ళిపోయేవాళ్ళు. అండ్ మునిగొచ్చిన సంగతి కనుక్కుంటే తిడతారని చెప్పేసి పైకి వెళ్ళి అక్కడ మేడ మీదకి అయితే వెళ్ళి బట్టలు అయినా ఆర్పుకొని అయితే వెళ్ళేవాళ్ళం. చాలా జ్ఞాపకాలే ఉన్నాయి ఆ కోనేరుతో. మీలో కూడా ఎంతమంది ఇలా నీళ్ళల్లో మునగడానికి ఇష్టపడతారు? అప్పుడు ఏదో తెలియక అలా నీళ్ళలో మునిగాం, కానీ నాకు ఎందుకో ఇప్పుడు వాటర్ చూస్తే కొంచెం భయమే అండి. పెద్ద పెద్ద సముద్రాలు చూసినా, చెరువులు చూసినా, పెద్ద పెద్ద కాలువలు చూసినా నాకు ఎందుకో కొంచెం భయంగా అనిపిస్తుంది. నేను తొందరగా దగ్గరికి కూడా అయితే వెళ్ళను. అండ్ ఇక్కడ బీర ఇత్తనాలు పెట్టారు కదా లోహిత అండ్ వాళ్ళ అమ్మమ్మ, పూతకైతే వచ్చేసింది. మా అమ్మ పాదులాగా ఇట్లా అల్లుకోవడానికి అయితే పెద్ద పెద్ద కొమ్మలు అయితే పెట్టింది, బాగా అల్లుకోపోతుంది. అండ్ ఈ వంగ చెట్టు గుర్తుందా? లాస్ట్ టైం చాలా పెద్దగా ఉండేది. ఎప్పుడైనా వంగ చెట్టు మొత్తం తెగులొచ్చింది అంటే పీకేయకుండా మొదట్లో కోసాము అంటే మళ్ళీ చాలా చక్కగా మొలుచుకొని వస్తుందండి. ఇగురైతే వేసుకొని వచ్చి పూతొచ్చి కాయ కూడా అయితే కాసింది. అవే కోయడానికి అయితే మేము వెళ్ళాము. అండ్ పక్కనే అయితే తీగ చిక్కుడు కాయలు ఉంటాయి కదా, ఆ చెట్టు అయితే ఉంది. కానీ ఈ తీగ చిక్కుళ్ళకి ఎక్కువ తెగులు వస్తుందండి. ఇప్పటికైతే ఏం మందు కొట్టలేదు, మొత్తం మచ్చలు మచ్చలు అయితే ఏదో ఆకు తినేసినట్టుంది పురుగు, మొత్తం తెగులు అయితే వచ్చింది. ఈ ఈ నాటు నాటి ఎగ్జాక్ట్గా అయితే టెన్ డేస్ అవుతుంది, ఇప్పటికి ఇలా ఉంది. ఈ మధ్య కాలంలో అయితే ఒక రోజు విపరీతమైన వాన అయితే వచ్చింది. అండ్ పక్కనే ఉన్న కోనేరు వాటర్ కూడా అయితే ఎత్తేసారు. సో రెండిటి దెబ్బకైతే కొంచెం దెబ్బ తిన్నట్లయితే పోయింది. కింద అయితే మొక్కలు కూడా అయితే మొత్తం పడిపోయి ఉన్నాయండి. అండ్ ఆల్రెడీ కలుపు మందు కూడా అయితే ఒకసారి కొట్టేశారు. అండ్ ఇవాళ అయితే బలం మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాడు మా నాన్న. ఒకవేళ మేము కూడా వెళ్తే వీడియో అయితే తీసుకొస్తాను మీకు చూపించడానికి. అండ్ లోహిత పాపకైతే ఎక్కడ మోటార్లు కనిపించినా వాటర్ తప్పిపోతాయి, ముందే ఖచ్చితంగా వాటర్ తాగాల్సిందే. అక్కడికి వెళ్ళి అక్కడే వాటర్ తాగుతుంది వెళ్ళి. ఆల్మోస్ట్ అయితే ఈ సైడ్ నాట్లన్నీ అయితే వేయడం అయిపోయింది. చూడండి మొత్తం ఎలా పేరకపోయిందో ఆ వాటర్ అన్ని వచ్చి అక్కడ నిలబడిపోవడం వల్ల.
కొంచెం కోనేరు వాటర్ కొంచెం ఎత్తకుండా ఉండుంటే కొంచెం బాగుండేది. ఇంకా పై ఇంకో పక్కన అయితే చాలా వాటికైతే పోయాయి.
అండ్
మీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఆడపిల్ల మనం అనుకుంటే పుట్టదండి, మనకు అదృష్టం ఉంటేనే పుట్టిద్ది, అది పుట్టిన వాళ్ళకే తెలిసిద్ది. ప్లీజ్ ఆడపిల్లల విషయంలో మాత్రం ఎవరు నిర్లక్ష్యంగా ఉండొద్దు. అండ్ కడుపులో ఉన్న బిడ్డనైతే తీపిచ్చొద్దు. మీ కోల్కతా తెలిసే ఉంది కదా, దాని ప్రభావం అయితే బాగానే పడింది అందరి మీద. అందరి తల్లిదండ్రులు కూడా చాలా వాటికైతే ఆడపిల్ల వాళ్ళు ఉన్న వాళ్ళైతే చాలా భయపడుతున్నారు. నేనైతే ఎక్కువ దాని గురించి అయితే మాట్లాడదలుచుకోలేదండి, నా మనసులో చాలా బాధ అయితే ఉంది. ఇవేనండి మడవలంటే. ఆ కైలో ఉన్న నీళ్ళు ఈ కైలోకి రావడానికి అవి అలా తిప్పుతాము అంతే. నేనైతే ఒక చేత్తోనే రాయి తిప్పుతున్నా, చాలా గట్టిగా అనిపించింది. లోయి పాప దిగలేదు, అందుకని మా నాన్న తిప్పకుండా నేనైతే తిప్పాను.
కాలువ వాటర్.
వాటర్ పుష్కలంగా వచ్చాయి అంటే ఇబ్బంది లేదండి, అవే పారుతా ఉంటాయి. కాలువ మరి ఎక్కువైతే రావట్లేదు, మరి పై పై చేను వాళ్ళకే సరిపోతున్నాయి, కిందకు వచ్చేప్పటికి ఇబ్బంది అయిపోతున్నాయి. అన్ని మోటార్ వాటర్ ద్వారానే అన్ని పారగట్టుకుంటున్నారు. సో కొన్ని కైల్లో అయితే వాటర్ ఉంటున్నాయి, కొన్ని కైల్లో అయితే వాటర్ ఉండట్లేదు. ఇలా మడవలు ఉన్న మడవలు తిప్పుకుంటూ పారగట్టుకుంటే పారుతాయి, లేకపోతే కింద కాయలన్నీ ఎండిపోతాయి. మా నాన్న ప్రతి రెండు రోజులకు ఒకసారి అయితే ఇలానే మడవలు అయితే తిప్పుకొని వస్తాడు. ఇంతే మడవలు తిప్పడం అంటే అదేదో పెద్ద బ్రహ్మ విద్య అయితే ఏమి కాదు. మా నాన్న కిందకి వెళ్ళాడండి మడవలు తిప్పి రావడానికి. అదే లోహిత అయితే వాళ్ళ తాతను అరుస్తా ఉంది, ఎందుకు కిందకి వెళ్ళావు అని చెప్పి రమ్మని చెప్తా ఉంది. చూసారా ఆ కైలో నీళ్లు లేక ఎలా అయిపోయిందో, ఎంత కిందకి వెళ్ళాడో చూసారా మా మా నాన్న. అండ్ ఇక్కడ జామ చెట్టు ఉందని చెప్పి లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, రెండే రెండు కాయలు ఉన్నాయి. అదేంటో ఈ చెట్టుకి కాయలే కాయట్లేదు. ఆ రెండు కూడా చాలా చిన్నగా ఉన్నాయి, పెద్ద అయితే కాలేదు. అది లోయి పాప చూసింది, కోసించేంత వరకు అయితే ఒప్పుకోలేదు. ఒక కాయ ఉంచి ఒక కాయ అయితే తెంపుకొని వచ్చాము. లోయి పాప పొలానికి వెళ్ళింది అంటే ఆల్మోస్ట్ ఏదో ఒకటి తీసుకొనే వస్తుంది కదా, సో జామకాయలు అయితే ఫస్ట్ తెచ్చుకుంటుంది. హైబ్రిడ్ కాయ చెట్టు కాయలు అయితే చాలా ఎక్కువగా కాస్తాయి, కానీ ఇవి నాటినవి కాదండి. పక్కన కాలువ ఉంది కదా, ఆ కాలువలో కొట్టుకొని వస్తా కాయలు పడేసి ఉంటాయి కదా, ఆ గింజలు అయితే మొలిచి చెట్టు అయితే పెద్దదైంది. సో కొంచెం లేటుగానే కాస్తాయి ఆ చెట్లు అయితే. ఇంక వంకాయలు అయితే కోసుకుని ఇంటికి రిటర్న్ అయిపోయాము. మాకు ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంక వంకాయలు ఉన్న వంకాయలు కోసుకొని వెళ్దామని చెప్పి లోయి పాప నింపి కొయ్యమంటే తను కొయ్యకుండా చూస్తూ ఉంది. మా నాన్న అయితే కోసిచ్చాడు. ఇలా ఏ మందు చల్లకుండా ఆర్గానిక్గా ఒక మూడు నాలుగు చెట్లు వేసుకున్నాము అంటే చాలు, ఒక ఫ్యామిలీకి అయితే చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. మ్యాక్సిమం మా సైడ్ అందరు ఇంతే వేసుకుంటారండి. కూరగాయలు కొనేది చాలా తక్కువ. అందరూ ఇలానే పొలాల మీద గట్ల మీద పక్కన సైడ్ ఏదన్నా ప్లేస్ ఉంటే అక్కడే పండించుకుంటారు. చాలా తక్కువలో కొంటారు కూరగాయలు కూడా. ఎక్కువ ఫ్యామిలీ ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువ ఎక్కువ కూరగాయలు కొంటారు, కానీ ఇలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంటే చాలా తక్కువనే కొంటారు. లోహిత అయితే ఆ రెండు వంకాయలతో భజన చేస్తూ ఉంది.
ఇంటికెళ్ళే దారిలోనే టెంపుల్ ఉందని చెప్పాం కదా మాకు. అక్కడ ఆ చెట్టుకి ఏ పూలు కనిపిస్తాయి కోయడానికి అయితే దిగింది. ఏ చెట్టు పూలు మొగ్గలు అయితే అసలు బతకనివ్వదండి, అన్ని తుంపి పారేసే వరకు అయితే ప్రశాంతంగా ఉండదు. అక్కడ దిగి అవే కోస్తా ఉంది. అండ్ మీకు ఈ చెట్టు పేరు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే వెళ్ళే దారిలో నాకు ఒక రకమైన తులసి చెట్టు కనిపించింది. నేను ఇప్పటి వరకు చూడలేదు ఈ కలర్ది. నేను అనుకున్నాను దూరం నుంచి చూసి మంట వేయడం వల్ల మాడిపోయి అనుకున్నాను, కానీ చెట్టు అయితే చాలా చక్కగా కలర్ మాత్రం బాగుందండి. అందుకే వీడియో అయితే తీశాను. లోయి పాప చెప్పులు అయితే చేయలో ఎక్కడికి వెళ్ళినా తన చెప్పులు అయితే నేను మర్చిపోతానే ఉంటాను.
అదేంటో మరి లోహిత.
కింద దిగి నడుస్తుంటే దాని కాళ్ళకుంటే గుర్తుంటది తప్ప ఎప్పుడు మా నాన్న ఎత్తుకొనే ఉంటాడు కాబట్టి సో చెప్పులు అయితే మర్చిపోతాను. అక్కడ ఉంటే కుక్కలు ఎత్తకపోతాయని ఒక్కదాన్ని ధనాధన అయితే వచ్చాను. ఏదన్నా పాములు ఉంటాయని భయం వేసింది. ఈవినింగ్ టైం అయిపోయింది కదా, సో తొందర తొందరగా అయితే తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా ఇంతే అండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సరే మరి అందరికీ బాయ్ బాయ్.